నమస్తే, తేజ టీవీకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కన్నకమ్మ వీధిలో ఉన్న BNS స్కూల్ నందు కరస్పాండెంట్ ఫణిరాజా శంకర్ ఆధ్వర్యంలో ఫ్రీ డెంటల్ చెకప్ నిర్వహించారు. ఈ డెంటల్ చెకప్కు సుమన్ ప్రజా దంత వైద్యశాల చీఫ్ కన్సల్టెంట్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ చల్లా సుమన్ మరియు ఓరుగంటి డాక్టర్ లీలా కేశవులు పాల్గొని విద్యార్థులకు డెంటల్ చెకప్ నిర్వహించారు. ఏఐ టెక్నాలజీతో దంతాలు, చిగుళ్ళ పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులకు సరైన బ్రషింగ్ పద్ధతులు, నోటి ఆరోగ్యంపై అవగాహన పరీక్షలు చేయించుకున్న విద్యార్థులందరికీ ఉచిత టూత్పేస్ట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సుమన్ చల్లా మాట్లాడుతూ పిల్లలందరూ దంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, రోజుకు రెండుసార్లు బ్రష్ చేసుకోవాలని ఆయన తెలిపారు. అలాగే అతి చల్లటి పదార్థాలను, అతి వేడి పదార్థాలను అసలే తీసుకోరాదని తెలుపుతూ విద్యార్థులందరికీ దంతాల సంరక్షణ పట్ల సంపూర్ణమైన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డెంటల్ క్యాంపుకు వచ్చిన వైద్యులను BNS స్కూల్ సిబ్బంది ఘనంగా సన్మానించారు.
సరేలేండి, మీ ప్రకారం మీరు ఉంటారు. వాళ్ళకి అడిగినప్పుడు చెప్పడానికి మీరు.
కస్తూరి, ఇటు చూడండి సార్.
ఎంత మీ ఏజ్? ఫోరా, ఫైవా? నాకాడ ఇంజక్షన్ ఏం లేవు. ఆ నాన్న, నోరు తెరువు. ఆ, బాగా
ఈ సైడ్ పంపించాలా? శివాంశ్, వెళ్ళు.
నేను ఫ్రూట్స్ తింటానని చెప్పాను, అందుకని నాకు మంచి పేరు తెచ్చారు. నేను ఫ్రూట్స్ తింటాను, చాక్లెట్స్ తింటాను. ఇది వాళ్ళు ఇంటికి పోయినప్పుడు చిన్న చాక్లెట్స్ అన్ని పక్కన వచ్చేసి మమ్మీ తినేమని చెప్పి అక్కడ చూడు, అలా సూపర్ లేవంచి
బాగా బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. పైకి పళ్ళు గార పడుతుంది, బాగా బ్రష్ చేసుకోవాలి. ఉదయం రాత్రి రెండు సార్లు బాగా బ్రష్ చేయాలి. పైకను, పైకనాలి. పళ్ళు బాగున్నాయి, బాగా బ్రష్ చేసుకోవాలి. రోజు ఉదయం రాత్రి రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి. పైకను. పళ్ళు బాగున్నాయి, బాగా బ్రష్ చేసుకోవాలి.
ఇప్పుడు కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది కదండి, కళ్యాణ్ జ్యువెలర్స్.
బాగా తెరవాలా? అనాలి.
ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి BNS స్కూల్ యాజమాన్యాన్ని, కరెస్పాండెంట్ సార్ గారికి మరియు సిబ్బంది అందరికీ కూడా నా అభినందనలు. సో ముఖ్యంగా ఇవాళ మన ప్రోగ్రాం వచ్చి చిన్నపిల్లల స్థాయి నుంచే నోటి ఆరోగ్యం పట్ల అవేర్నెస్, అంటే శ్రద్ధని పెంపొందించుకోవడం. So oral health is overall health. So మన నోటిని చూసిన తర్వాత మన ఆరోగ్యాన్ని అంచనా వేయచ్చు. సో అంత ముఖ్యమైన పార్ట్ నోరు. సో దాన్నే మనం చాలా అశ్రద్ధ చేస్తాం. పొద్దున్నే పళ్ళు తోముకోం, నిద్ర లేచిన వెంటనే పళ్ళు తోముకోం, లేదా ఏదైనా తిన్న వెంటనే నోరు పుక్కిలించడం, తర్వాత ఏదైనా తిన్న వెంటనే నీట్గా పుక్కిలించడం కానీ, లేదంటే నాలుకతో శుభ్రం చేసుకోవడం కానీ ఏమీ చేయం. జస్ట్ తినేస్తాం, గబగబా పుక్కిలించేస్తాం, లేదంటే గమని ఏం లేకుండా తినేసి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇవన్నీ కూడా ఎన్నో రకాల సూక్ష్మ క్రిములకి ఆవాసంగా మారి మన నోరు అనేది అనేక రకాల జబ్బులకి కారణమవుతూ ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే చిన్న పిల్లల స్థాయి నుంచే పేరెంట్స్ కూడా పిల్లల యొక్క నోటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ పిల్లలకి నోటి ఆరోగ్యం బ్రషింగ్ చేసుకోవడం కానివ్వండి, తిన్న తర్వాత పుక్కిలించడం, రోజుకి 2 పూట్ల బ్రష్ చేయడం, బాగా మన ఈ స్నాక్స్ అందరూ తెలిసిందే, జంక్ ఫుడ్స్ లాంటి వాటి అన్నింటినీ కూడా పిల్లల్ని దూరంగా పెడుతూ నోటి ఆరోగ్యం పట్ల ప్రాథమిక దశలోనే జాగ్రత్త వహిస్తూ వస్తే ఇట్లా బ్రష్ చేయాలి. తర్వాత పిల్లల్లో వచ్చే మూడో సహజమైన సమస్య ఏంటంటే నోరు వాసన రావడం. సో మన పక్కన ఎవరైనా కూర్చొని బ్యాడ్ బ్రీత్తో మనతో మాట్లాడుతుంటే మనం ఉండగలుగుతామా? మనం సహించగలుగుతామా? అదే మనకుంటే సో మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి? సో దానికి చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆహారాన్ని నిదానంగా బాగా నమిలి తినాలి. ఎప్పుడైతే మనం ఆహారాన్ని బాగా నమిలి తింటామో లోపల ఉన్న సలైవాలోనే ఆహారం బాగా మిక్స్ అయ్యి బాగా బోలస్గా ఫామ్ అయ్యి నోట్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే మనం బాగా నమిలి తింటామో సలైవా సెక్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సలైవా సెక్రేషన్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో బ్యాక్టీరియా కంటెంట్ తగ్గిపోతుంది. సో తద్వారా నోట్లో ఫుడ్ స్టాక్ అవ్వడానికి ఛాన్సే ఉండదు. ఎప్పుడైతే ఛాన్స్ ఉండదో నోరు వాసన కూడా తగ్గిపోతుంది. The same time ఎప్పుడైతే వీళ్ళు త్వర త్వరగా మింగేసి తినేసి వెళ్ళిపోతారో వీళ్ళకి లోపల ఫుడ్ సరిగా డైజెస్ట్ కాకపోవడం వల్ల నోరు వాసన వస్తుంది. వాడి నోరు తెరిస్తే వాడి పక్కన మనం ఉండలేము. అవునా కాదా? నిజమా కాదా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూసారా? మీరు చెప్పారా మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా మీ నోరు స్మెల్ వస్తుందని? చెప్పారా లేదా? చెప్పారు కదా. సో అప్పుడు ఏం చేయాలా? బాగా నమిలి తినాలి. తిన్న తర్వాత అప్పుడప్పుడు వాటర్ తోటి నోరు పుక్కిలించుకుంటూ తాగుతూ ఉండాలి. చేసినప్పుడు ఎక్కడ కూడా ఫుడ్ అనేది విరుక్కోకుండా ఉంటుంది, నోరు వాసన రాకుండా కూడా ఉంటుంది. సో దీంతో పాటుగా ప్రతి ఒక్కరం కూడా ఇయర్లీ వన్స్ గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లం వస్తే వెళ్ళాల్సింది మామూలు డాక్టర్ దగ్గరికి, ప్రాబ్లం రాకూడదు అనుకుంటే వెళ్ళాల్సింది ఎవరి దగ్గరికి? డెంటల్ డాక్టర్ దగ్గరికి. గుర్తుపెట్టుకోండి. జ్వరం వస్తేనో, తలనొప్పి వస్తేనో, ఇంకేదైనా ప్రాబ్లం వస్తేనో మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అసలు ప్రాబ్లమ్సే రాకూడదు అనుకుంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే మీకు ఎంతమందికి పళ్ళు పుచ్చిపోయినాయి చెప్పండి, చేతులు ఎత్తండి. సో ఇంతమంది ఉన్నారు. నేను కూడా పుచ్చిపోయా చిన్నప్పుడు, నేను కూడా చేయొద్దా? సో ఒక పన్ను పుచ్చాక చిన్న పిల్లల్లో చేసేయండి వాళ్ళు మామూలుగా ఒక పన్ను పుచ్చాక నొప్పి రావాలి అంటే మినిమం చిన్నపిల్లల్లో అయితే 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ పడుతుంది. అదే పెద్దవాళ్ళలో అయితే 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ పడుతుంది. సో చిన్నపిల్లల్లో అయితే 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ పడితే పెద్దవాళ్ళలో 5 to 10 years పడుతుంది. ఇదే మనం రెగ్యులర్గా మంత్లీ ఇయర్లీ వన్స్ అట్లా పళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓరల్ చెకప్ చేయించుకొని ఇనిషియల్ స్టేజెస్లోనే సిమెంట్స్ పెట్టించుకుంటే అసలు ఎప్పటికీ లైఫ్లో అవి నొప్పి పళ్ళుగా మారవు, ప్రాబ్లం కూడా రాదు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా తిన్న తర్వాత నోటి లోపల పాచి ఫామ్ అవుతుంది. ఇయర్లీ వన్స్ ఒకసారి వెళ్ళి పళ్ళు క్లీన్ చేసుకుంటే పాచి కూడా పట్టదు, నోరు కూడా స్మెల్ రాదు. సో మీరు ఖచ్చితంగా ఈ సూత్రాలన్నీ పాటించాలి, మీ నోటి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి.
చేయాలి బ్రష్ ఎక్కడ చేయాలి?
టీత్కే, ఓకేనా? మీరు జస్ట్ పేస్ట్ వేసుకునేసి అలా చేతిలో పట్టుకొని అట్లా అట్లా రుద్దడం కాదు, సార్ చెప్పినట్లుగా. ప్లస్ ఏదైనా తిన్న తర్వాత, ఓకేనా, మళ్ళీ బ్రష్ చేయాలన్నా లేకపోతే పుక్కిలించి ఉమ్మేయాలన్నా? ఓకే, ఇప్పుడు మీరు మధ్యాహ్నం భోజనం చేశారు, ఓకేనా? భోజనం తర్వాత ఏం చేయాలా? ప్లేట్ కడిగేటప్పుడే కొద్దిగా నీళ్ళు తీసుకొని బాగా పుక్కిలించి ఉమ్మేయాలి. అర్థమైందా? లేదు మీరు ఇంకేమైనా స్వీట్లు కానీ ఇట్లాంటివి తిన్నారు, అప్పుడు ఏం చేయాలి? విన్నారా? ఇప్పుడు మీకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీరేమైనా అడగదలుచుకుంటే అడగచ్చు.